ద్వేషముద్యన్వాణ ధేనుర్వాగస్మాన్ ప్రతిష్టయతు అయం ముహూర్తస్సు తదేవ లగ్నం శ్రీరంగదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే త్రయంగురుపరామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పాదసుందర తతస్య రుజోర్భూతే ధ్రువాణే స్మృతే సకల కళ్యాణం భాజనం యత్ర పురుషస్సమన్నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషామింది సురక్షామోదస్తజనార్దన ఆపదాం వార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతిదుష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నేత్రాచమ్యాచమ్యా కళ్ళకి నీళ్ళు అదుకోండి. నేత్రాచమ్యాచమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు. రెండు అక్షింతలు వాసన చూసి వెనక్కేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామూలదేన బ్రహ్మకర్మ సమారభే. ఓం పృథివ్యాః భూమిని ముట్టుకు నమస్కారం చేసుకోండి. ఓం పృథివ్యాః మేధో పృష్ఠ ఋషి కూర్మో దేవత సుజలం చంద ఆసనే వినియోగ. నిటారు కూర్చోండి, గట్టిగా గాలి పీల్చుకోండి, ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరం తీసేయండి. శుభాభ్యాయ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర దివ్యా జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరా దక్షిణ భాగే శ్రీశైలస్య శ్రీకృష్ణావేణ్యాం గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాసగృహే బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అద్య బ్రహ్మణ ద్వితీయ పారార్ధే శ్వేతారకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే అద్యం వాం వాసరా వాసరస్తు సప్తమి తిథో మంగళవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగణ విశేషనిష్టాయాం శుభతిథో. అస్మాకం అనుకోండి, అస్మాకం మమ అనుకోండి, శ్రీమాన్ శ్రీమద అక్షింతలు పట్టుకోండి.
ఆ బాగున్నక్క, బాగున్నారా?
శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవకాలే వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం నవరాత్రి ఉత్సవకాలే చతుర్థ దినే సాయంకాల పూజాంగత్వేన యజమాజమాన్యస్య గోత్రం చెప్పుకోండి. చిక్నీల గోత్రోద్భవస్య చిక్నీల గోత్రోద్భవే ఇంటి పేరు చెప్పుకోండి. దుగ్గ్యాల వారి వంశోద్భవస్య దుగ్గ్యాల వారి వంశోద్భవే పేర్లు చెప్పుకోండి. గోపీకృష్ణ నామధేయస్య ధర్మపత్ని మంజులా నామ్నేం పుత్రస్య నిఖిలేష్ నామధేయస్య ఏవం యజమాన్యస్య సహ కుటుంబానాం నానా గోత్రోద్భవస్య జొన్నల గోత్రోద్భవస్య మణిదీప్ నామధేయస్య తనుజ శ్రీనామధేయస్య శోన కార్తికేయ నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య రేణుకా నామధేయస్య సచిన్ నామధేయస్య స్నేహ నామధేయస్య అర్జున్ నామధేయస్య సహ కుటుంబాన చేతులు జోడించి నమస్కారం చేసుకోండి.
ఫోన్ ఇట్లా.
సహ కుటుంబాన చెప్పండి. సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే ఏహే గ్రహ అరిష్ట స్థానేషు మూలేషు తుస్థిత తైస్తై క్రియాణ వర్తమాన వర్తస్యమాన.